సార్ నమస్తే సార్, చెప్పండి పామాయిల్ తోటలో వీవిల్స్ వల్ల ఉపయోగాలు ఏంటి సార్ రైతులకి?
పా వీవిల్స్ వల్ల పరపరాగ సంపర్కం జరిగి మనకు గెల వెయిట్ బాగా పెరుగుతుంది, గెల మంచి హెల్తీగా ఉంటుంది. ఈ పరపరాగ సంపర్కం జరగకపోతే ఈ గెలలు పెరగవు, అవి అవిసిపోతాయి.
ఓకే.
అదేంటంటే సృష్టి, అది సృష్టి ధర్మం అన్నమాట. ఈ పరపరాగ సంపర్కం అనేది సృష్టి. ఆ సృష్టి ధర్మం ప్రకారం అవి కూడా ఇవి ఉంటాయి వీవిల్స్. అయితే నేను గడ్డి మందు కొట్టొద్దు అని ఎందుకన్నా అంటే, గడ్డి మందు కొంటే కొడితే ఆ గడ్డి మందుకు ఈ వీవిల్స్ ఉండవు. నీకు వీవిల్స్ లేకపోతే తోట ఈల్డింగ్ రాదు.
ఓకే సార్, ఈల్డింగ్ రాదన్నట్టు.
కాబట్టి వీవిల్స్ మనకు ప్రధాన పాత్ర పోషిస్తాయి ఈ పామాయిల్ తోటలో.
ఓకే ఓకే.
కాబట్టి వాటిని కాపాడుకోవాలి. ఇందులో ఏంటంటే పామాయిల్ చెట్లకు ఆడగెలలు మొగగెలలు రెండు ఒకే చెట్టుకు వస్తాయి.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఈ ఇవన్నీ మొగయా సార్?
ఈ ఇవన్నీ మొగయి, ఈ ఈ గెలలు ఆడయి.
ఓకే, ఆడవి. ఓకే
ఈ మొగ గెలల మీద ఈ వీవిల్స్ వాళ్తాయి.
ఓకే
ఈ వీవిల్స్ వాలి ఆ పుప్పొడి ఈ వీవిల్కు అంటుకుంటుంది.
ఓకే.
మళ్ళీ ఈ వీవిల్ ఏం పోయి ఆడగెల మీద వా వాళ్తుంది.
అచ్చా అచ్చా. ఓకే.
వాలినప్పుడు ఈ పుప్పొడి ట్రాన్స్ఫర్ అవుతుంది, అక్కడ పరపరాగ సంపర్కం జరుగుతుంది.
అచ్చా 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 అచ్చా.
సో దాంతో ఇప్పుడు గెలలు చూడండి, ఇప్పుడు ఈ గెలలు మంచిగా హెల్తీగా ఉంటాయి.
అవును, హెల్తీగా ఉంటాయి.
నేను చాలామంది తోటల్లో ఏం చేస్తారంటే ఈ కంపెనీ వాళ్ళు వీవిల్స్ కట్ చేసుకొని వచ్చి, వీవిల్స్ ఉన్న గొల్లలు కట్ చేసుకొని కవర్లో పెట్టుకొని ఏసీ కార్లో తీసుకొని వచ్చి వదిలిపెట్టి పోతారు.
ఓహో,
కానీ నేను గడ్డి మందు కొట్టలేదు కాబట్టి నాకు ఆ సమస్య లేదు.
మీకు మూడు సంవత్సరాలకి బాగా పట్టినాయి సార్ గెలలు
నాకు విపరీతమైన వీవిల్స్ ఉన్నాయి, తోటంతా వీవిల్స్ ఉన్నాయి.
ఉన్నాయి కాబట్టి.
ఇంకా నేనే వేరే వాళ్ళకి ఇచ్చినా కానీ నాకు అవసరం రాలేదు. అంటే అవి అడ్వాంటేజెస్ గడ్డి మందు కొట్టకుండా ఉండడానికి.
ఓకే. ఇప్పుడు ఒక గెల ఎంత ఉంది సార్ మన సైజు?
ఈజీగా పది కిలోలు ఉంటుంది.
ఈజీగా మూడో సంవత్సరానికి ఫస్ట్ కట్టిననే ఒక్కొక్క గెల
ఫస్ట్ కటింగ్ ఇంకా కట్ చేయలేదు, పది కిలోలు ఈజీగా ఉంటుంది.
పది కిలోలు ఈజీగా ఉంటుంది.
చెట్టుకు పది పన్నెండు గెలలు ఉన్నాయి.
ఓకే. ఇది మనకి పామాయిల్ తోటలో వీవిల్స్ ఉండడం వల్ల రైతుకి గెల సైజు పెరగడంతో పాటు రైతుకి మంచి దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంది. కలుపు మందులు కొట్టకుండా పామాయిల్ తోటని మనం సాగు చేసుకుంటే వీవిల్ సంఖ్య పెరిగి మంచి గెల ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందని రైతు నరసింహారెడ్డి గారు తన యొక్క అభిప్రాయాలు తెలియజేస్తున్నారు.